విషాదం ఏంటంటే ఈ బస్సు ప్రమాదంలో 20 మంది దాకా చనిపోయినట్లుగా మనకు సమాచారం అందుతుంది. ముందుగా మరణించిన వారి సంఖ్య తక్కువ అనుకున్నాం, కానీ 20 మంది దాకా చనిపోయినట్లుగా తెలుస్తోంది.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలకు హృదయపూర్వకమైన వందనాలు. క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు ఉదయకాలంలో మనం ఒక విషాదకరమైనటువంటి వార్తను విన్నాము. బహుశా మీరు కూడా వినే ఉంటారు. వినకపోతే యూట్యూబ్స్లో కానీ మరి మీడియా ఛానల్స్లో వస్తూ ఉంది. ఆ విషాదకరమైన వార్త ఏమిటి అంటే, హైదరాబాద్ నుండి బెంగళూరు బయలుదేరినటువంటి ఒక ట్రావెల్ బస్సు కర్నూలు దగ్గర యాక్సిడెంట్ అయ్యి దగ్ధమైపోయింది. ఆ యొక్క దుర్ఘటనలో దాదాపు 20 మంది ఆ మంటల్లో కాలి చనిపోయినట్టు వార్తలు వస్తున్నాయి. ఇంకా మిగతా వారు దాదాపు ఒక 20 మంది సేవ్ అయ్యారు. వారు హాస్పిటల్స్లో ఉన్నారు. ఇద్దరు డ్రైవర్స్ ఉన్నారు. అలాగే ఈ బస్సు యాక్సిడెంట్ చేసింది ఒక బైక్ని. ఆ బైక్ నడుపుతున్నటువంటి 20 సంవత్సరాల యవనస్తుడు కూడా చనిపోయాడు. ఈ 21 మంది జీవితాలను ఈ ఉదయకాలంలో మనం ఆలోచిస్తే చాలా దుఃఖకరము, బాధాకరము కూడా. ఈ 20 మందిలో మరి ఎన్నో ఆలోచనలు, ప్రణాళికలు, భవిష్యత్తు గురించినటువంటి కలలు కన్నటువంటి బిడ్డలున్నారు. ఒక కుటుంబం ఉంది. నెల్లూరు జిల్లా వింజమూరు నుండి ఒక కుటుంబం బయలుదేరి బెంగళూరు వెళ్తున్నారు. ఇద్దరు చిన్న బిడ్డలు, భార్యాభర్త ఇద్దరు పిల్లలు కూడా ఈ దుర్ఘటనలో మరణించారు. ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డల గురించి ఎంతగా ప్లాన్ చేసుకుని ఉంటారో, వివాహం కావాల్సినటువంటి యవనస్తులైన బిడ్డలు ఉన్నారు. వారి భవిష్యత్తు గురించి వారెంత ప్లాన్ చేసుకుని ఉంటారో, అలాగే మరి వృద్ధులు ఉన్నారు. మరి వారు వారి బిడ్డల గురించి ఎంతగా ఆలోచన చేసి గర్వపడతా ఉంటారో, వీరందరి యొక్క ఆశలు, వీరందరి యొక్క భవిష్యత్తు, వీరందరి యొక్క ప్రణాళికలన్నీ కూడా రెప్పపాటు కాలంలో బూడిదైపోయింది. దీనికి కారణం ఎవరు అని మనం ప్రశ్నిస్తే ఎవరైనా కారకులై ఉండొచ్చు, కానీ కారణము కాదు ఇక్కడ మనకు కావాల్సింది. వాక్యము ఒకటి గుర్తుకొస్తుంది ఈ సమయంలో. యాకోబు రాసిన పత్రికలో యాకోబు అంటాడు, భక్తుడైన యాకోబు, రేపేమి సంభవించునో నీకు తెలియదు, నీ జీవము ఏపాటిది, అంతలోనే కనబడి కొంతలోనే మాయమయ్యే ఆవిరి వంటి వారు మనం. నిజమే కదా, ఆవిరి కనబడుద్ది, మాయమైపోద్ది, అది కనబడదు. మన జీవము, మన ఊపిరి కూడా అంతే. రేపేమి సంభవిస్తుందో మనకు తెలియదు. నేడు అని ఒక రోజు ఉన్నప్పుడే మనము సంతోషంగా ఉండాలి. రేపటిని గూర్చినటువంటి ఆలోచన, రేపటిని గూర్చినటువంటి భవిష్యత్తు, రేపటి గూర్చిన ప్రణాళికను మనం వేసుకుంటే, ఇదిగో ఇప్పుడు ఈ దుర్ఘటనలో ప్రాణములు కోల్పోయినటువంటి బిడ్డలలాగే మన పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరము, దురదృష్టకరము. ఎవ్వరు ఎవరి ఏ లోటును కూడా పూడ్చలేనటువంటి సంఘటన జరిగిపోయింది. కాబట్టి ఇప్పటికైనా మనము బ్రతికి ఉన్నటువంటి మనము మెలకువ కలిగి మనం ముందుకు వెళదాం. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట నేను గుర్తు చేస్తున్నాను. కీర్తనల భాగం 121 8వ వచనములో అంటాడు, ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. నిజమే కదా, మనం ఉదయం లేచి సాయంకాలం వరకు ఎన్ని మార్గాలలో ఏ ఏ పనుల నిమిత్తం ప్రయాణం చేస్తున్నాం, చేసిన మనము క్షేమంగా తిరిగి వస్తున్నాము అంటే దేవుని యొక్క కాపుదల లేకపోతే వస్తామా? కాబట్టి క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎక్కడ ఉన్నా ఏ పరిస్థితుల్లో ఉన్నా ప్రభునందు నమ్మిక ఉంచు. ప్రభుకు నీ జీవితంలో నీ భవిష్యత్తు ప్రణాళికలు అప్పగించు. ఆయన నిన్ను గురించి శ్రద్ధ తీసుకుంటాడు. నీ ప్రణాళికను, నీ ఫ్యూచర్ ప్లాన్ను అమలు చేస్తాడు. అంతేకాకుండా నువ్వు వెళ్ళే ప్రతి మార్గంలో ఆయన తోడుగా ఉంటాడు. కనుక నిర్లక్ష్యం వహించొద్దు. రేపేమి సంభవిస్తుందో నీకు తెలియదు. మన జీవము అంతలోనే కనబడి మాయమైపోయి ఆవిరి వంటి వారమై ఉన్నాము. కనుక సమయము ఉండగానే నీ జీవితంలో శ్రేష్టమైన మార్గంలో నడిపించుకో. ఆ మార్గంలో నీకు పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాలంలో నిన్ను నడిపించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన కుటుంబం కొరకు చేద్దాం. చనిపోయినటువంటి బిడ్డల యొక్క ఆ కుటుంబాల ఆదరణ కొరకు ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ దుర్ఘటనలో నాయన ప్రాణం విడిచిన బిడ్డల కొరకు, వారి కుటుంబాల యొక్క ఆదరణ కొరకు ప్రార్థిస్తున్నాము. గాయాలతో హాస్పిటల్స్లో ఉన్నటువంటి బిడ్డల యొక్క స్వస్థత కొరకు ప్రార్థిస్తున్నాము. తండ్రి, మీకు వందనాలు. ఎందుకు జరిగిందని ప్రశ్నించడం లేదు, కానీ నాయన ఈ కుటుంబాల యొక్క ఆదరణ, సంతోషం మరలా తిరిగి కట్టుకునేటువంటి కృపను దయచేయమని ఈ ఉదయకాలము నాయన కుటుంబాలు మీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.